శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ సాయి తండ్రి మీద నమ్మకంతో నా చేతిని తాకు బిడ్డ, నువ్వు ఎటువంటి గుడ్ న్యూస్ వింటావో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎప్పుడైనా సరే నేను చెప్పేటటువంటి మాటలనేవి నీకోసమేనమ్మా. నీ ఇంటి ముందుకే ఒక అదృష్టాన్ని తీసుకువచ్చాను. నీ మనసుకు నచ్చే ఒక మంచి సంపద, ఐశ్వర్యం నీకు నెరవేర్చే ఒక కాలం వచ్చిందమ్మా. నువ్వు నా చేయిని తాకావు కదా, ఇక నీకు అదృష్టం వరించినట్లే. సాక్షాత్తు నీ సాయి తండ్రినే చెప్తున్నాను. అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండు. ఎందుకో నా మీద కొంచెం కోపంగా ఉంది కదా. ఎన్నో రోజులుగా నీ మనసులో ఉన్న కోరిక తీరలేదని కొంచెం కోపంతో ఉన్నావు. ఆ కోపాన్ని పక్కన పెట్టి నీ బాబా చెప్పే మాట విని బిడ్డా. ఇప్పుడు నీ మనసు చాలా అలజడిగా ఉంది కదా. నా దగ్గర ఉన్న ఫలితం పొందే విధానం నీకు వివరంగా చెప్పనా? నీ మనసు నిలకడ చేసుకో. నా మీద ప్రేమ అనేది నీకుంది. నా యొక్క మహిమను ప్రత్యక్షంగా నీకు చూపిస్తాను బిడ్డా. అది నువ్వు కూడా గుర్తించగలుగుతావు. ఈ సాయి మాటల్లో నువ్వు వినగలిగావంటే నీకు అదృష్టం పట్టినట్టే. అలాంటప్పుడు ఎందుకు దిగులు పడతావు చెప్పు. సరైన సమయంలో అన్నిటినీ కూడా నీకు సరిచేస్తాను. అన్నిటినీ నీకు అందిస్తాను. నీకు కావాల్సింది నీ దగ్గర చేర్చే వరకు నిన్ను ప్రశాంతంగా నేను ఉంచుతాను తల్లి. ఎందుకు దిగులనేది పక్కన పెట్టు. సరైన సమయంలో అన్నీ కూడా నీకు అందేలా చేస్తాను. నీకు కావాల్సిందే అందిస్తాను. అన్నీ నాకు తెలుసు కదా. నీ విషయాన్ని నేను అంటే నీ మొక్కులన్నీ నేను తీరుస్తానమ్మా. నీ సంకల్పాలన్నీ నెరవేరుస్తాను. నీ మనసుని దృఢపరుచుకో, పక్కాపరుచుకో. అలాగే నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని తెలియకుండానే ఒక అంటే గందరగోళం అనేది రావచ్చు. నీ తల నుంచి కాలు వరకు ఒక కవచంలా నీ సాయి తండ్రిని ఉన్నాను కదా. నీ బాబా కవచం నీకు అంటిపెట్టి ఉంచానమ్మా.
ఎప్పుడు కూడా నీ వ్యాపారం ఏదైనా సరే, నీ పని ఏదైనా సరే తప్పకుండా నన్ను తలుచుకుని మొదలుపెట్టు. నువ్వు చూడగలిగేది చూసే వస్తువు నేనుగా ఉన్నాను కదా. నీకోసం నేను ఇంతగా పాటుపడుతుంటే ఎందుకు బిడ్డా భయం? భయపడకుండా ఉండు. దేనికోసం ఆరాటపడుతున్నావో ఈ సాయి కోసం ఆరాటపడు. నీకున్న దిగులు మొత్తం పక్కన పెట్టు. నీకున్న దిగులు పక్కన పెట్టి కాస్త ప్రశాంతంగా ఉండు. నీ దిగులను ఎప్పుడు కూడా అంటే అన్నిటినీ తుడిచేందుకు, నిన్ను కాపాడేందుకు నేను ఉన్నానని మరవకు. నీకు తోడుగా ఉన్నానని గుర్తుంచుకో తల్లి. నీ ఆత్మబంధమైన భక్తి ఎక్కడ ఉంటుందో అక్కడే నేనుంటాను. ఈ సృష్టిలోని నువ్వు నమ్మకాన్ని నిలుపుకొని నాలో ప్రవేశించు. అత్యంత త్వరలో నా దర్శనాన్ని కూడా నువ్వు పొందుతావు తల్లి. నన్ను దర్శించిన తర్వాత నువ్వు పొందే ఆనందం నిన్ను చూడగలగాలి బిడ్డ. అది చూడాలని కూడా ఇప్పుడు నీ మనసు నీళ్ళ వలె అంటే కలవకుండా ఉంది కదా. నేనే అంటే నూనె నీళ్ళ వలె కలవకుండా ఉంది. నీ కనురెప్పలు కూడా కలవకుండా నిద్రలేకుండా ఉన్నావు. జరిగేది జరగదని నిశ్చింతగా ఉన్నావు. నిరుత్సాహంగా కూడా ఉన్నావు. ఒకటి తెలుసా తల్లి, ప్రకృతి చూపలేని దర్శనం ఏమీ లేదు. ఒక్కసారి నువ్వు మళ్ళీ మళ్ళీ అంటే వర్షంలో తడిస్తే వర్షంగా మారి భూమికి చేరుతావు. నీ జీవితం ఒకసారి జరిగిన సంఘటన మళ్ళీ మళ్ళీ జరుగుతుందేమని ఎవరు చెప్పారు? ఎవరూ చెప్పలేరు కదా. అలాగే నువ్వు కూడా ఎప్పుడు కూడా భయపడద్దు. నీ సాయి బిడ్డగా నేను నువ్వు ఎప్పుడు కూడా అనుకో తల్లి. నీకు అనుకూలంగా అన్నీ జరుగుతాయి. అలాగే మారుస్తాను. నీ మనసును అంతా కూడా మంచిగా అంటే ప్రశాంతంగా ఉంచుతాను తల్లి. నా భక్తుల హృదయాల్లో నేను నివాసం ఉంటాను. అలాగే ఇవన్నీ కూడా నీకు అర్థం కాలేదు కదా. నేను ప్రతి కోరిక కూడా మూలాధారంగా నేనుంటాను. నీ మనసులో ఉన్న ఆలోచన నువ్వు నా వల్లే తెలుసుకోవాలి చెప్పు. తెలుసుకోగలమా? నువ్వు వేసే ప్రతి అడుగులో కూడా నా అనుమతి లేనిదే ఏదీ జరగదు. నువ్వు అనుకున్నా ఏమీ చేయలేవు. ఎందుకంటే ఎప్పుడో నువ్వు నా కట్టుబాటులో ఉన్నావు కదా. నువ్వు నా బిడ్డవు. నిన్ను ఆపేది నీ పైన అంటే ఇక పైన నడిపించేది అన్నీ నేనే. నువ్వు చేయాలనుకున్న పని కూడా చేసేలా ఆశీర్వదించి నా ఆశీర్వాదంతో నువ్వు గొప్ప స్థాయికి అతి త్వరలోనే ఎదుగుతావు తల్లి. నిన్ను పుట్టించింది నేనే. నిన్ను గోపురంపై పెడతాను బిడ్డ. నీ కష్టం తీర్చడానికి నేను నీ ఇల్లు వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చానమ్మా. నువ్వు నా మాటలు వింటున్నావంటే నువ్వు చాలా చాలా అదృష్టవంతురాలివి, అదృష్టవంతుడివి. నువ్వు నా భాగస్వామివని తెలుసుకో. నీకు సిరి సంపదలు కావాలి, భాగ్యం కావాలి అంటే కావాలని అనుకో, అది నిజం. ఎప్పుడైనా సరే సంతోషమైన జీవితం ఎప్పుడైనా సరే నువ్వు కోరుకున్న బంధంలోనే ఉంటుందని తెలుసుకో తల్లి. కొందరు చేసిన తప్పులకి భయపడి నన్ను వెతుక్కుంటూ వస్తారు. నన్ను కోరుకున్నప్పుడే నా భక్తునిగా, నా బిడ్డగా నువ్వు అర్హత పొందావు. ఇతరులతో వితండవాదం వదులుకో బిడ్డ.
నీ వల్ల అయినంత సహాయం చేస్తూ ఉండు. ఆ సాయం అనేది నీకు క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు నీకు నిన్ను కాపాడుతూ ఉంది. నీ ఇష్టదైవం నీ దగ్గర చేరుస్తుంది. దెబ్బకు దెబ్బని మర్చిపో. నిన్ను దెబ్బ కొట్టిన వారికి ఆ పాపం చేరుతుంది కాబట్టి తిరిగి వారిని సాధించాలి అనుకోకు. నీ జీవితం మాత్రం నువ్వు చూసుకో తల్లి. దేనికోసం కూడా నువ్వు అల్లాడవద్దు, ఆరాటపడవద్దు, ఎవరిని చూసి కూడా కుళ్ళుకోవద్దు. నిన్ను కాపాడే గుట్టును బాధ్యత అంటే అంతా కూడా నాదే తల్లి. నీకోసం అంతులేని సంతోషం ఎదురు చూస్తుందమ్మా. అన్నీ మంచిగా జరుగుతాయి. నీ జీవితానికి ఒక్కొక్కటిగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీ సాయి వాక్యులు అంటే నీ సాయి వాక్కులు దగ్గర చేరుస్తాను తల్లి. నీ అంటే ఎప్పుడు కూడా అదృష్ట వరము నీకు అందించే తీరుతాను. నీకు అంతా మంచి కల్పించే బాధ్యత నాది కదా. నన్ను గుర్తుంచుకో. నా సాయి వాక్కులు మనసులో నిలుపుకో. నా నామాన్ని నీ నోటి వెంట జపించు. మంచిగా బ్రతుకు. నీ ప్రాణానికి అడ్డుగా నా ప్రాణం ఇస్తాను. నీ ఆశలు అన్నీ కూడా నెరవేర్చేలా చేస్తాను. ఎదురు వచ్చిన వారి నుంచి అంటే ఏదైనా సరే 100 దారులు చూపుతాను తల్లి. నువ్వు చేయాల్సిందంతా కూడా నీ మనసును ఆనందంగా ఉంచుకోవడమే తల్లి. మిగతాదంతా కూడా నీ సాయి తండ్రికి వదిలేసేయి. నీ జీవితంలో అద్భుతమైన క్షణాలుంటాయి. అంతా మంచి జరుగుతుంది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.